హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో పొటాటో ట్విస్టర్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. నేను అక్కడ తయారు చేసే అక్కని అడిగి ఈ రెసిపీని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందు ఈ ట్విస్టర్ని తయారు చేసుకోవాలంటే ఖచ్చితంగా ఆ ట్విస్టర్ మెషిన్ అనేది ఉండాలన్నమాట. సో అక్క ఇక్కడ ఈజీగా తయారు చేసేసారు. దీనికి ఒక సమ్ మసాలా ప్రిపేర్ చేసుకుంటారనమాట. వాటరీగా కొంచెం మైదా, కార్న్ఫ్లోర్, ఉప్పు, కారం వేసేసి చక్కగా అదే కారం కొంచెం ఫుడ్ కలర్ కూడా వేస్తారు. అందులో మనం ట్విస్ట్ చేసుకున్న పొటాటోని అందులో ఒక్కసారి ముంచి తీసేసి డీప్ ఫ్రై చేసేసుకోవడమే అనమాట. డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత దీనికంటూ ఒక స్పెషల్ మసాలా వాళ్ళు తయారు చేస్తారు, అది సీక్రెట్ అని చెప్పారనమాట. సో అందులో ఒక్కసారి రోల్ చేసేసి మయోనీస్తో సర్వ్ చేస్తారు. చాలా సింపుల్గా ఉంటుంది అండ్ టేస్టీగా ఉంటుంది. ఎవరైనా smallbusiness స్టార్ట్ చేయాలి అనుకుంటే ఈ పొటాటో ట్విస్టర్ని ఒకసారి ట్రై చేయండి. మనకి పెట్టుబడి తక్కువగా ఉంటుంది, లాభం ఎక్కువగా ఉంటుంది. ఈ మధ్య బాగా ట్రెండింగ్గా ఉంటుంది కదా ఇది. ఒక పీస్ని 50 రూపీస్కి అమ్ముతున్నారనమాట. మనకి కేజీ పొటాటోలే ఒక 4-5 వస్తాయి ఇలాంటి సైజులోవి. సో మనకు ఖచ్చితంగా లాభం అనేది కనపడుతుంది. సో ఎవరైనా smallbusiness స్టార్ట్ చేయాలి అనుకుంటే ఇలాంటిది ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ మధ్య ట్రెండింగ్ అవుతున్న ఫుడ్లో ఇది కూడా ఒకటి. ఇంకోటి వచ్చి ఎగ్ కుల్ఫీ అండి. అసలు మనకి పని అనేది కొంచెం తక్కువగా ఉంటుంది, లాభం అనేది ఎక్కువగా ఉంటుంది. సో smallbusiness పెట్టాలి అనుకున్న వాళ్ళు ఈ రెండింటిని ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి.